Hi friends, welcome to cine family two. T V serial actor Mukesh Gowda. Mukesh Gowda ప్రస్తుతం ప్రముఖ స్టార్ మా ఛానల్లో ప్రసారమవుతున్న guppedantha manasu సీరియల్లో హీరో రిషి క్యారెక్టర్లో నటిస్తూ మంచి పేరును, గుర్తింపును, సక్సెస్ను అందుకుంటున్నారు. రిషికి ఉన్న క్రేజ్ అంతా ఇంతా కాదు. రిషి అప్డేట్స్ బయటకు రాగానే మంచి మంచి కామెంట్స్ పెడుతుంటారు తన ఫ్యాన్స్ అందరూ. రిషి సీరియల్లోనే కాకుండా కొన్ని మూవీ షూటింగ్లలోనూ అండ్ అలాగే కొన్ని యాడ్ షూట్లలో పాల్గొంటూ బిజీ బిజీగా లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నారు. అయితే రీసెంట్గా Guppedantha Manasu serial hero Rishi new ad shoot shooting location latest ఫొటోస్ను తన ఇన్స్టాగ్రామ్లో షేర్ చేశారు. ఆ ఫొటోస్లో రిషి న్యూ యాడ్ షూట్లో పాల్గొంటూ చాలా బిజీగా, చాలా హ్యాండ్సమ్గా కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా న్యూ యాడ్ షూట్ కోసం ఎంతగానో ఎదురు చూస్తున్నామంటూ కామెంట్స్ పెడుతున్నారు. మీకు కూడా Rishi new ad shoot shooting location latest photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family two ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.